అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చాలామంది ఇళ్లలో నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ఇక అటువంటి వారు పూజలు చేసే సమయంలో వారికి తెలియకుండానే కొన్ని చేయకూడని తప్పులు చేస్తూ ఉంటారు. భగవంతుని పూజలో కొన్ని పవిత్రం కాని వస్తువులను ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి అశుభానికి సంకేతమని సూచిస్తున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. అందువల్ల పూజ చేసేవారు ప్రతి ఒక్కరూ పూజా విధానం ఏ విధంగా ఉండాలి, ఏది పవిత్రమైనది, ఏ విధంగా పూజలు చేయాలి అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పూజలో పూలు నైవేద్యాలకు నియమం. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున కింద పడినా వాటిని పూజకు ఉపయోగించకూడదు. వాసన చూసిన పువ్వులను కూడా పూజకు ఉపయోగించకూడదు. ఎండిన పువ్వులను పూజా గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. పూజా సమయంలో పెట్టిన నైవేద్యాలలో ఒక దేవుడిని పూజించడానికి పెట్టిన నైవేద్యాన్ని మరొక పూజలో నైవేద్యంగా ఉపయోగించకూడదు. కాబట్టి ఏ దేవునికి ఏమి సమర్పించాలో తెలుసుకొని ఆయా దేవుళ్లకు ప్రీతిపాత్రమైన నైవేద్యాలు పెడితే మంచిది అని చెబుతున్నారు. ఇక అంతేకాదు, నైవేద్యాన్ని శుచి శుభ్రతతో తయారు చేసినవి, ఎలాంటి ఎంగిలి లేనివి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. పూజ చేసే ముందు నోటితో అశుభాలు మాట్లాడకూడదు. అంతేకాదు, ఎవరిపైనా అనుచిత వాక్యాలు చేయకూడదు. భగవంతుని పూజకు మంత్రాలు చదవడానికి ఉపయోగించే నోటిని ఖచ్చితంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వచ్చి రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు. దుర్వాసనతో కూడిన నోటితో మంత్రాలను పఠించడం కూడా అశుభమే. పూజ చేసే ముందు నోటిలో ఎలాంటి పదార్థాన్ని నమలకూడదు. పూజలు చేయడానికి ఖచ్చితంగా తలస్నానం చేయాల్సిందే. ఇక పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి అని సూచించబడింది. అపరిశుభ్రమైన జుట్టు మరియు నోటి దుర్వాసనతో పూజ చేయడం ఏమాత్రం మంచిది కాదని చెబుతున్నారు. పూజ కోసం చిరిగిన మరియు అపరిశుభ్రమైన బట్టలు ఎప్పుడూ ధరించకూడదు. చిరిగిన బట్టలు ధరించడం వల్ల పేదరికం వస్తుందని, దేవతలు నిరాశ చెందుతారని చెబుతారు. కాబట్టి పూజా సమయంలో చక్కగా మరియు ఉతికిన బట్టలు ధరించాలి. కొత్త బట్టలు ధరించడం అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీపాన్ని మరొక దీపంతో వెలిగించకూడదు. దక్షిణానికి దీపం పెట్టకూడదు. కరిగిన నెయ్యి లేదా ద్రవ చందనాన్ని ఏ దేవునికి సమర్పించకూడదు. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొక దీపంతో వెలిగించకూడదు. ఇక పేదరికాన్ని కలిగిస్తుందని, అనారోగ్యానికి కారణం అవుతుంది అని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదు అని కూడా సూచిస్తున్నారు. దేవుని పూజా సమయంలో మనసు దేవుడిపై లేదంటే సత్ఫలితాలు రావు. దేవుళ్లకు విగ్రహాలకి అభిషేకం చేసే సమయంలో బొటనవేలితో విగ్రహాన్ని రుద్దకూడదు. వంటగదిలోని వంటకు వాడే పసుపును దేవుడికి వాడకూడదు.
ఇలా చేయడం దేవుళ్లకు చికాకు వస్తుంది అని చెబుతున్నారు. దేవుడి పూజకు వాడే పసుపు, కుంకుమతో పాటు అన్ని వస్తువులను సపరేట్గా పెట్టుకోవాలి. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు. వారి పట్ల కూడా గౌరవాన్ని ప్రదర్శించాలి. పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులను దైవ సమానులని చెబుతారు. అన్నింటికంటే ముఖ్యంగా పూజ చేసే సమయంలో మనసు దేవుడి మీదే లగ్నం చేయాలి. ఇంట్లో పనుల మీదనో, టీవీ తదితరాల మీదనో లగ్నం చేయడం వల్ల మంచి ఫలితాలు కూడా రావు.
చి.